డబ్బులున్న వారి జీవన విధానం వేరు, లేని వారి లైఫ్ స్టైల్ వేరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విషయంలో తేడాలున్నాయి. కొందరిని అదృష్టాలు వరిస్తుంటాయి, కొందరిని దురదృష్టం వరిస్తుంది. ఏమైనా హెచ్చు తగ్గులను సమాన దృష్టితో చూసేవాడే పరిపూర్ణుడని పెద్దలన్నారు. ఇంతకీ సంగతి ఏంటంటారా? మన దేశంలో రిజిస్ట్రేషన్ ఫ్యాన్సీ నెంబర్కు ఉండే క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. కొందరు తమ అదృష్ట సంఖ్యల కోసం, మరికొందరు తమ వాహనం ప్రత్యేకంగా కనిపించడం కోసం లక్షలు ఖర్చు చేస్తూ ఉంటారు. కానీ హర్యానాలో జరిగిన ఓ వేలంపాటలో ఒక ఫ్యాన్సీ నెంబర్ ఏకంగా కోటి రూపాయలకు పైగా ధర పలికి అందరినీ ఆశ్చర్యపరిచింది. H R double eight B double eight double eight అనే రిజిస్ట్రేషన్ నెంబర్ను ఒక వ్యక్తి ఒక కోటి పదిహేడు లక్షలకు దక్కించుకున్నారు. ఇది భారతదేశ చరిత్రలోనే అత్యంత ఖరీదైన కారు రిజిస్ట్రేషన్ నెంబర్గా రికార్డు సృష్టించింది. ఈ ఒక్క నెంబర్ కోసం ఏకంగా నలభై ఐదు మంది పోటీ పడటం విశేషం. యాభై వేల కనీస ధరతో ప్రారంభమైన వేలం సాయంత్రం ఐదు గంటలకు ముగిసేసరికి ఒక కోటి పదిహేడు లక్షల వద్ద స్థిరపడింది. మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ నెంబర్ ధర ఎనభై ఎనిమిది లక్షలకు చేరటం పోటీ తీవ్రతను తెలియజేస్తోంది. ఈ నెంబర్కు ధర ఇంత ధరకు పలకడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఇందులో బి అక్షరం చూడటానికి ఎనిమిది అంకెలా కనిపిస్తుంది. దీంతో నెంబర్ ప్లేట్ పై అన్ని ఎనిమిది అంకెలే ఉన్నట్టుగా ప్రత్యేకమైన ఆకర్షణ వస్తుంది. ఈ నెంబర్ను విశ్లేషిస్తే హెచ్ఆర్ అంటే హర్యానా రాష్ట్ర కోడ్, ఎనభై ఎనిమిది ఆ రాష్ట్రంలోని ఒక నిర్దిష్ట ఆర్టీఓ కార్యాలయాన్ని సూచిస్తుంది. బి అనేది వాహన సిరీస్ కోడ్ కాగా ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది అనేది ప్రత్యేక రిజిస్ట్రేషన్ నెంబర్. డబ్బుకు అన్ని దాసోహం అంటే ఇదేనేమో మరి.